కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి సభలో మాట్లాడుతూ బీసీలకు గుర్తింపు తీసుకుని వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. తెలుగుదేశం పార్టీని చూసి మిగతా పార్టీలకు కపట ప్రేమ చూపుతున్నారని అన్నారు. నా గెలుపుకు మీ దీవెనలు, సూచనలు, దయా ఉండాలన్నారు. ప్రభుత్వం వచ్చాక ఇచ్చే పదవుల్లో 50% బీసీలకు కేటాయిస్తామని అన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే అని అన్నారు. బీసీలకు ప్రతి సబ్సిడీ, ప్రతి పథకం తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే ఇచ్చిందన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి బీసీలు సహకరించాలని అన్నారు. మీరు ఇచ్చే మద్దతుతో అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని పిలుపునిచ్చారు.
రూపాయల్లో ఉన్నటువంటి పరిస్థితి
కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి సభలో మాట్లాడుతూ బీసీలకు గుర్తింపు తీసుకుని వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. తెలుగుదేశం పార్టీని చూసి మిగతా పార్టీలకు కపట ప్రేమ చూపుతున్నారని అన్నారు. నా గెలుపుకు మీ దీవెనలు, సూచనలు, దయా ఉండాలన్నారు. ప్రభుత్వం వచ్చాక ఇచ్చే పదవుల్లో 50% బీసీలకు కేటాయిస్తామని అన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే అని అన్నారు. బీసీలకు ప్రతి సబ్సిడీ, ప్రతి పథకం తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే ఇచ్చిందన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి బీసీలు సహకరించాలని అన్నారు. మీరు ఇచ్చే మద్దతుతో అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని పిలుపునిచ్చారు.
కావలి నియోజకవర్గ పరిధిలో ఉండే రజక సోదరులు, ముఖ్యంగా కావలి టౌన్ ఏ అయితే రజక ఓట్లు ఉన్నాయో అదేవిధంగా రూరల్ మండలంలో కూడా ప్రతి ఒక్క రజక సోదరుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీకు గతంలో తెలుగుదేశం పార్టీ ఏవైతే సంక్షేమ పథకాలు ఇచ్చిందో ఆదరణ పథకం ద్వారా ఇస్త్రీ పెట్టెలు కానివ్వండి, వాషింగ్ మిషన్లు కానివ్వండి, అదేవిధంగా ఉచిత విద్య కానీ, ఉచిత విద్యుత్ కానివ్వండి, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 821 దోబీఘాట్లు కట్టించాం.
ఈ తర్వాత తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడుకి మంచి మెజార్టీతో మన కావ్యకృష్ణ మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఇంతటితో ఈ అవకాశం పెద్దలందరూ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకున్నాను.
ఒక బుక్లెట్ రూపంలో ఈరోజు ఇక్కడి నుంచి రిలీజ్ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క బీసీ సోదరుడు కూడా ఈ బీసీ బుక్ ని పూర్తిగా చదివి.
ఈ రోజున తెలుగుదేశం పార్టీలో బీసీలు పెంచినారు అంటే తెలుగుదేశం పార్టీ బీసీలను ఎంత హక్కున చేర్చుకుందో అర్థమవుతుంది. 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత నాటికున్న కుర్రవాళ్ళకు ఉన్న ప్రతి బీసీ నాయకులు కూడా పదవులిచ్చి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. బీసీలు కూడా పేదవారు పేదవారుగానే మిగిలిపోతున్నారు, ధనవంతులు పెద్దవాళ్ళు అయిపోతున్నారు. సమాజంలో అందరూ కూడా ఒకటే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, తారతమ్యతలు లేకుండా అందరికీ కూడా సమాజంలో సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలి, అందరికీ చట్టసభల్లో అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో నాటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఎన్టీ రామారావు గారు మొట్టమొదట ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఈ దేశంలో కూడా బీసీలను గుర్తించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది ఒక ఎన్టీ రామారావు గారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఆయన ఆశయాలు తీసుకున్న తర్వాతనే ఈరోజు భారతదేశంలో అంతా కూడా రిజర్వేషన్ వ్యవస్థ వచ్చింది. మొట్టమొదటి ఆయన రిజర్వేషన్ వ్యవస్థను పంచాయతీరాజ్ వ్యవస్థలో తీసుకొచ్చి 24% ఈ రోజున బీసీలకు ఇవ్వాలి, వాళ్ళని కూడా చట్టసభల్లో తీసుకురావాలని తీసుకురావటం, దాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకొక 10% పెంచి 34%గా ఈరోజు చట్టసభల్లో బీసీలకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏ జిల్లాకు పోయినా ఆ జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ వల్లే సాధ్యమైంది తప్ప ఏ ఒక్క పార్టీ వల్ల కూడా సాధ్యం కాలేదు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీసీలను హక్కును చేర్చుకుంటుందో, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీసీల కోసం పాటుపడుతుందో, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీసీల ఎడల ప్రేమ చూపించిందో అప్పుడు అన్ని పార్టీలు కూడా బీసీల మీద ప్రేమ చూపించింది తప్ప ఆదిలో ప్రేమ చూపించింది ఏదన్నా ఉంది అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అన్ఎంప్లాయ్మెంట్ పూర్తి అయిపోయి ఎంతమంది కూడా పదవులు వస్తున్నాయి. ఈ తరుణంలో అందరు రకాల పార్టీలు ఇచ్చినప్పటికీ కూడా ఓన్లీ బీసీలకి పదవులు ఇచ్చామని చెప్పుకోవడానికి అవతల పార్టీ వాళ్ళు ఇస్తున్నారే తప్ప పదవుల్లో ప్రాధాన్యత లేని పదవులు ఇవ్వటం, ప్రాధాన్యత లేకుండా కూర్చోబెడుతున్నారు తప్ప డమ్మీల వ్యక్తులుగా కూర్చొని పెడుతున్నారు తప్ప ఒక్క తెలుగుదేశంలో పార్టీలో ఇచ్చిన పదవి గుర్తింపు పెరిగేదాకా పెంచేటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకపోతే నాకు తెలిసి ఈ కావలి నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు తెలుగుదేశం పార్టీ అంటే బీసీ సామాజిక వర్గం ఉంది. దాంట్లో ప్రధానంగా ఈ ప్రాంతంలో యాదవాసుకు సంబంధించి 20,200 ఓట్లు యాదవ సామాజిక వర్గం, బీసీలలో అత్యధిక ఓట్లు ఉన్నటువంటి ప్రాంతం కావలి నియోజకవర్గం. 2 ముస్లిమ్స్ 19,000 ఓట్లు ఉన్నాయి, మత్స్యకారులు 17,500 ఓట్లు ఉన్నాయి, గౌడాసు 13,000 ఓట్లు ఉన్నాయి. ఈరోజు కావలి నియోజకవర్గంలో బీసీ సామాజిక సంబంధించిన ఓట్లు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ 2,34,000 ఓట్లలో ఈ రోజున కావలి నియోజకవర్గంలో మోర్ దాన్ 45% ఈరోజు మీరే ఉన్నారు. నేను గెలవాలంటే మీ దీవెనలు నాకు కావాలి, నేను గెలవాలంటే మీ చూపులు నాకు కావాలి, నేను గెలవాలంటే మీ దయ నాకు కావాలి. అందుకే మీకు ఈ సందర్భంగా కూడా నేను చెబుతున్నా, రేపటి రాబోయే పదవుల్లో, రేపు రాబోయే స్థానిక సంస్థల్లో, రేపు రాబోయేటువంటి పార్టీ పదవుల్లో, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చేటువంటి పదవుల్లో కూడా బీసీలకి 50% పదవులు ఇచ్చే తీరుతానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీ ఆశీస్సులు నాకు కావాలి. నాకు మీకు తేడా ఒక 2 పదాలు మాత్రమే. నేను మీలాగా పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తినే. కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు, అన్నీ తెలిసి ఎదిగినటువంటి వ్యక్తినే. కాబట్టి దయించి నన్ను ఆశీర్వదించండి. ఈ కావలిని మంచి శాంతమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దే దాంట్లో నాతో పాటు మీరు కూడా చేయి చేయి కలపండి. మనందరం కూడా మన యువకులను కాపాడుకుందాం. ఈ ప్రాంతం వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతంగా మిగిలిపోయింది. ఇక్కడ వ్యవసాయం చేస్తే తప్ప, కూలి పనులు చేసుకుంటే తప్ప జీవనోద్ధారం లేనటువంటి పనులు ఈరోజు మన కావలి నియోజకవర్గం ఉంది. ఇది కాదు మనం చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ రోజున ఏదన్నా ఈ కావలి నియోజకవర్గానికి అభివృద్ధికి నాంది పలికారు అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారే కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడ్డాడని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కావలికి దక్షిణ వైపున ఎయిర్పోర్ట్ నిర్మాణం, ఉత్తర వైపున రామాయపట్నం నిర్మాణం, తూర్పు వైపున ఫిషింగ్ హార్బర్, మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, మత్స్యకారు జీవితాల్లో ఆనందం కోసం, మత్స్యకారు కుర్ర వాళ్ళందరూ కూడా బోటు డ్రైవర్లుగా, కూలీలుగా ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి తల్లిదండ్రులకు దూరంగా సముద్రంలో ఉంటూ ఎప్పుడు సముద్రంలో ఉప్పెనలు వస్తాయో, సముద్రంలో తుఫాన్లు వస్తాయో తెలియక, బిడ్డలు ఎక్కడున్నారో తెలియక తల్లిదండ్రులు అలమటిస్తుంటే వాళ్ళందరినీ కళ్ళల్లో ఆనందం కోసం ఈ రోజున రామాయపట్నం జువ్వలదిన్నె హార్బర్ నియమించి వాళ్ళ దగ్గరలోనే ఈ రోజు అందరూ కూడా హార్బర్ ద్వారా బోట్లు ఇప్పించి వాళ్ళందరి జీవితాల్లో సుఖం నింపడానికి నాంది పలికిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. అందుకని మత్స్యకారి జీవితాలు వెలుగులు రావాలంటే, మత్స్యకారి జీవితాల్లో ఆనందం దక్కాలంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సినటువంటి బాధ్యత మత్స్యకారుల మీద ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీలో మత్స్యకారులకు ఉపయోగం జరిగిందే తప్ప ఈ వైసీపీ పార్టీలో ఏ పార్టీ జరగల. వాళ్ళకు మోపేళ్ళు ఇచ్చినా, డీజిల్ ఇచ్చినా, సబ్సిడీలు ఇచ్చినా, ఫిష్ కార్మిక దశలో ఉన్నప్పుడు వాళ్ళకి 2 నెలలు సబ్సిడీ ఇచ్చినా, ఏ ఒక్క కార్యక్రమం చేసినా మత్స్యకారుల సోదరులకి తెలుగుదేశం పార్టీ చేసిందే తప్ప ఈ రోజు తెలుగుదేశం వైసీపీ పార్టీ ఏది కూడా చేయలేదనే విషయాన్ని కూడా మత్స్యకారుల సోదరులు గుర్తుపెట్టుకుని అందరికీ తెలియజేసి బాబు రావాలి, మన జీవితంలో మార్పు వస్తుందనే విషయాన్ని అందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉంది.
ఈ రోజున దామారం ఎయిర్పోర్ట్ వస్తుంది. ఈ దామారం ఎయిర్పోర్ట్ ఎప్పుడైతే పూర్తవుతుందో దాన్ని బేస్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్ని కూడా అభివృద్ధి చెందుతాయి. కొత్త కొత్త ఇండస్ట్రీస్ వస్తాయి. ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలంతా కూడా మన ప్రాంతానికి వస్తారు. ఎందుకంటే వాళ్ళు వస్తే ఫ్లైట్లోనే వస్తారు. వాళ్ళు ఎక్కడ ఫ్లైట్ సౌకర్యాలు ఉంటే అక్కడే ఇండస్ట్రీస్ పెడతారు. ఎప్పుడైతే అక్కడ ఇండస్ట్రీస్ రూపకల్పన నాంది పలుకుతారో అక్కడ మన యువతకంతా ఉద్యోగం వస్తుంది. స్థానికంగా 75% యువతకు ఉద్యోగాలు ఇచ్చిన బాధ్యత జీవో ప్రకారం పారిశ్రామికవేత్తలకు ఉంది. కాబట్టి కావలిలో నివసించే ప్రతి యువతకి కూడా ఉద్యోగ రూపకల్పన కోసం తప్పకుండా నేను ప్రయత్నం చేస్తాను. ఆ విధంగా ఉద్యోగ విధులు వచ్చే విధంగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎక్కడో నెల్లూరులో ఉన్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ఆయన దీక్ష తీసుకున్నాడు. మనం పడ్డాం కావలిలో, మనం ఇబ్బందులు పడ్డాం, కేసులు పెట్టించుకున్నాం, నష్టపోయాం, అప్పుల పాలైపోయాం, కార్యకర్తల మీద కేసులు ఉన్నాయి. ఇన్ని ఇబ్బందులు పడ్డాం మనం ఈ ప్రతాప్ రెడ్డి తరిమేంత వరకు కూడా మనం దీక్ష చేయలేమా అని మిమ్మల్ని అందరినీ కూడా నేను అడుగుతున్నా. చప్పట్లు కాదు మనకు కావాల్సింది, పౌరుషం కావాలి. గో బ్యాక్ ప్రతాప్ రెడ్డి అనేటువంటి నినాదంతో కావాలంటే తరిమి తరిమి కొట్టాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉందని కూడా నాతో కలిసి చేతుల్లో చెయ్యి వేసి మీరు కలపడానికి సిద్ధమైతే నేను ప్రతాప్ రెడ్డిని కావలిలో అత్యధికమైన ఓట్లతో ఓడించి ఈ కావలిని ప్రశాంతంగా ఉంచేదానికి నేను సిద్ధమైన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. మీ అండదండలు ఉన్ననాడు, మీ జోషు మీలో ఉన్ననాడు, ఈ కసి మీలో ఉన్ననాడు, మీరందరూ ఈ విధంగా ఫైట్ చేసినాడు ఈ కావలిని ప్రశాంతంగా రాక్షస పాలన నుంచి విముక్తి కల్పిస్తూ శాంతివనంగా కావలిని తీర్చిదిద్దుతూ ఇక్కడ దౌర్జన్యాలు, దుర్మార్గాలు, రౌడీజాన్ని అంతమొందించి ప్రజలు స్వేచ్ఛగా జీవించే విధంగా నేను ఉంటాననే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈనాడు నేను శపథం చెప్తున్నా, ఏ ఒక్క బీసీ సోదరుడి మీద, ఏ ఒక్క సోదరుడి మీద ఇబ్బంది కలిగినా ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి ముందు ఉంటాడనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు మాకు కావాలి, పేదవారు మాకు కావాలి, ఈ పేద ప్రాంతం అభివృద్ధి చెందాలి, మన బిడ్డల జీవితాలు ఆనందంగా ఉండాలి. నాకు 55 సంవత్సరాలు పూర్తయిపోయింది. నేను అనుభవించాల్సిన ఆనందాలు అనుభవించా. ఇద్దరు బిడ్డల జీవితాల్లో ఒక బిడ్డకు పెళ్ళి అయిపోయింది, ఇంకో బిడ్డ డాక్టర్ అవుతుంది. వాళ్ళకి ఇయ్యాల్సిన సంపద ఇచ్చా. నేను రిటైర్మెంట్ తీసుకొని ఓన్లీ ప్రజాసేవ అన్నయ్య చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసిన దీక్ష పొందితే నేను ఈనాడు దీక్ష తీసుకున్న పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడానికి కావలికి అంకితమైన కావ్య కృష్ణారెడ్డిగా మిగిలిపోతానని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మనందరం కూడా గెలిచినట్టు గర్వపడడం కాదు, నెల రోజుల పాటు కష్టాలు అనుభవించగలిగితే, చీకటి అనుభవిస్తే, ఎంత స్వెట్ తీసుకుంటే, ఎంత శ్రమ పడితే అంత సుఖం దక్కుతుంది, ఎంత కష్టపడితే అంత ఆనందం వస్తుంది, ఎంత కష్టపడితే అక్కడ మనకు విజయం వస్తుంది. నెల రోజుల పాటు తెలుగుదేశం పార్టీ కోసం, నా కోసం, చంద్రబాబు నాయుడు కోసం మీరు కష్టపడండి. 60 సంవత్సరాలు 60 నెలల పాటు మిమ్మల్ని నేను కాపాడుకుంటానన్న విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఈ రోజున మన అందరి ముందు ఉన్నటువంటి బాధ్యతలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు మన కోసం జైలుకు పోయాడు. ఆయనకు అవసరమా? ఈ రాష్ట్ర ప్రజల కోసం జైలుకు పోయాడు. ఈ రాష్ట్ర ప్రజల కోసం బిడ్డలు రోడ్డు మీద దాదాపు 3500 పాదయాత్ర చేశాడు. ఈ రోజు మహాతల్లి ఎప్పుడు ఇంటిలో రాని తల్లి ఈ రోజు పేదవాళ్ళ కోసం రోడ్లు ఎక్కి తిరుగుతుంది. ఇంత అవసరం ఎవరి కోసం? ఈ రోజు మన కోసం, మన బిడ్డల కోసం, మన జీవితాల కోసం, మన పడ్డ కష్టాల కోసం, మనం నుంచి విముక్తులు చేయడం కోసం ఈ రోజు పడేటువంటి తపనకి, వారు చూపే శ్రద్ధకి, వారు చూపే నడవడికి మనందరం కూడా బాసటగా ఉండి తెలుగుదేశం పార్టీని అత్యధికమైన మెజార్టీలో గెలిపించుకునే దాంట్లో మీరందరూ కూడా ముందుండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి బీసీ సోదరులారా, అందరూ కూడా ఇంతమంది నాయకులు అనుకున్నప్పుడు విజయం ఎక్కడ పోద్ది అనేటువంటి ఆనందంతో నేను ముగిస్తున్నాను.